అందరికీ నమస్కారం అండి రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి చిత్తు చిత్తుగా ఓడిపోబోతున్నాడనే సంగతి జగన్కు అర్థమైంది రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నేను ఏదైనా గెలిచి తీరాలనే ఉద్దేశంతో ఆనాడు దళితుల మీద ప్రేమున్నట్టు భ్రమలు కల్పించినటువంటి వ్యక్తి ఈరోజు కూడా ఈ ఎన్నికల్లో గెలవాలంటే దళితుల్ని భయభ్రాంతులు గురి చేసి వారి మీద దాడులు చేసి సమాజాన్ని భయపెట్టి ఎన్నికల్లో గెలవాలని ప్రయత్నం చేస్తూ ఉన్నాడు రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలవటం కోసం దళితులకి తనకి ఏదో రక్త సంబంధం ఉన్నట్టు దళితులు మేనమామలైనట్టు దళితుల్ని ఉద్ధరిస్తానని చెప్పి వాళ్ళ చేతుల్లో బైబుల్ పెట్టి వాళ్ళ తల్లి చేత వాళ్ళ అక్క చెల్లెల చేత ప్రార్థనలు చేయించి దళితుల్ని అనేకమైనటువంటి సెంటిమెంటల్గా వాడుకొని గెలిచినటువంటి పరిస్థితి కనపడతా ఉంది వాస్తవానికి దళితుల ఓట్లు ఎక్కువ ఉన్నాయని దళితులు అమాయకులని దళితులు ఏదన్నా చెబితే నమ్ముతారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు భావించి ఆ పద్ధతిలోనే ముందుకెళ్ళినట్టుగా మనకి చాలా స్పష్టంగా అర్థమవుతూ ఉంది అందుకనే నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా చెప్పాడు నాకు బంధుత్వం ఉందన్నాడు మా నాన్న మేనమావ దళితులని చెప్పాడు మేము మీరందరికీ కూడా నేను మేనమావత అవుతానని చెప్పాడు మీ జీవితాలన్నీ కూడా మారుస్తానని చెప్పేసి చెప్పాడు రెండు వేల పంతొమ్మిదిలో ఇవన్నీ కూడా నమ్మి అత్యధికంగా దళితులు ఓట్లేసి గెలిపించారు వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి తన వాళ్ళు అని ఎవరినైనా అన్నాడంటే వాళ్ళని నాశనం చేయటమే పనిగా పెట్టుకుంటాడు సొంత వాళ్ళు అన్నాడంటే వాళ్ళని రాజకీయాల కోసం హతమార్చడానికి కూడా వెనకాడినటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వాడు సొంత కుటుంబంలో వాళ్ళనే మనం చూసాం వాళ్ళ బాబాయిని కానీ వాళ్ళ చెల్లెల్ని కానీ వాళ్ళ తల్లిని కానీ వాళ్ళ బంధువులను కానీ ఏ విధంగా వాడుకొని వాళ్ళని హతమార్చడమో రోడ్డు మీద తిరిగేటట్టు చేయటమో గతి లేకుండా చేయటమో భయభ్రాంతులు గురి చేయటమో మనం చూసాం అట్లాగే బంధుత్వం పేరు మీద దళితులను కూడా ఏ విధంగా వాడుకొని ఎన్నికల్లో గెలిచాడో ఆ తర్వాత దళితుల మీద విపరీతమైనటువంటి దాడులు మొదలుపెట్టాడు శ్రీకాకుళం నుంచి మొదలు పెట్టుకుంటే చిత్తూరు దాకా ప్రతిరోజు ఏదో ఒక జిల్లాలో ఏదో ఒక హత్య జగన్మోహన్ రెడ్డి బ్యాచి చేస్తూనే ఉంది ఏదో ఒక చోట దళిత బయలని రేప్ చేస్తూనే ఉన్నారు ఏదో ఒక చోట దళితుల మీద దాడులు చేస్తూనే ఉన్నారు దళితుల్ని నిర్దాక్షిణ్యంగా చంపుతానే ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఎందుకు ఇది జనరల్గా నీ మీద ప్రేమ ఉందంటే ఏదైనా కూడు పెడతాడు గుడ్డెస్తారు భూమిస్తారు లేకపోతే హక్కును చేర్చుకుంటారు కానీ నీ మీద ప్రేమ ఉంది అని అంటే వాళ్ళని ఎందుకు హతమారుస్తాడు వాళ్ళ మీద ఎందుకు కక్ష తీర్చుకుంటారు అంటే దీనికి ఎవరి దగ్గర కూడా సమాధానం లేనటువంటి పరిస్థితి బాబాయిని ఎందుకు చంపాడంటే ఖచ్చితంగా రాజకీయాల కోసమే తల్లిని ఎందుకు ఆ పదవి నుంచి తీసేసి గౌరవాధ్యక్ష పదవి నుంచి దూరం పెట్టాడంటే రాజకీయాల కోసమే ఆయనకి రాజకీయాలంటే జనరల్గా అభివృద్ధి చేసి ఇదిగో నేను ఈ ప్రాజెక్టు కట్టాను ఈ పరిశ్రమ తెచ్చాను ఇన్ని ఉద్యోగాలు వచ్చినాయి ఇంత మీ మీద ఇబ్బంది లేకుండా నిత్యావసర ధరలు తగ్గించాను లేకపోతే మీకు తక్కువ ధరకి ఇసుక తెస్తూ ఉన్నానని ఎవరైనా చెబుతారు గెలుస్తారు ఎన్నికల్లో పోటీ చేస్తారు గెలుస్తారు కానీ జగన్మోహన్ రెడ్డి అరాచకాలు సృష్టిస్తూ ఈ అరాచకాల్ని ప్రేమవాదంగా చెబుతూ అరాచక దాడులు చేయిస్తూ ఇది ఆత్మీయతని చెప్పి అనేకమైనటువంటి తప్పుడు పద్ధతిలో జగన్మోహన్ రెడ్డి ఎన్నికలను వాడుకుంటూ ఉంటాడు ఈరోజు చూస్తే ఆ రోజు దళితుల ఓట్లతోటి వచ్చిన తర్వాత రాష్ట్రంలో దాదాపు నూట ఎనభై తొమ్మిది మంది దళితుల్ని చెప్పారు ఎప్పుడు కూడా ఎక్కడా కూడా లేదు ఈ దేశంలో ఐదు సంవత్సరాల్లో ఈ స్థాయిలో అనాచకాలు దళితుల మీద దాడులు చేసినటువంటి పరిస్థితి లేదు ఒకప్పుడు స్వాతంత్రం రాకముందు దళితుల్ని అంటరాడోలుగా చూసి చట్టాలు లేనప్పుడు వాళ్ళ మీద మలము మూత్రాలు విసర్జించేటువంటి వాళ్ళు స్వాతంత్రం వచ్చిన డెబ్బై ఐదు డెబ్బై ఆరు సంవత్సరాల తర్వాత దేశం మొత్తం ప్రపంచం మొత్తం అంబేద్కర్ గారిని గౌరవించే ఈ టైంలో మలము మూత్రాలు పోసే పురాతనమైనటువంటి సంస్కృతి అంటరానితనాన్ని పెట్టేటువంటి సంస్కృతి మళ్ళా జగన్మోహన్ రెడ్డి కాలంలో వచ్చిందంటే చాలా ఆవేదన కలుగుతూ ఉంది నందిగామలో ఒక ఎస్సీకి సంబంధించినటువంటి దళిత కుర్రవాడి మీద మలం మూత్రాలు పోసి మంగళగిరి దాకా తరుంకుంట వచ్చినటువంటి పరిస్థితి మొన్న గిరిజన యువకుడిని ఒంగోలు ఒక హాస్పిటల్ ఎరక తీసుకెళ్ళి అత్యంత దారుణంగా చితకబాది వాడు దాహం వేస్తూ ఉందంటే వాడి మీద మలం మలం మూత్రాలు విసర్జించి అవహేళన చేసినటువంటి పరిస్థితి ఎక్కడా కూడా ఎక్కడా కూడా చట్టాలు తన ఫలి తను చేయట్లేదు జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు చేస్తూ ఉంది ఎక్కడైనా దాడులు జరిగితే దాడులకి గురైనటువంటి వాళ్ళ మీద మరి ఈ చట్టాలు ప్రయోగిస్తూ వాళ్ళ మీద కేసులు పెడతా ఉన్నారు ఎవరైతే వైసీపీకి సంబంధించినటువంటి వాళ్ళు దాడులు చేస్తూ ఉన్నారో ఆ దాడులు చేసినటువంటి వాళ్ళకి అండగా ఉండేటువంటి పరిస్థితి కనపడతా ఉంది ఇది మొత్తం కూడా ఈ ఐదేళ్లలో నిరంతరం దాడులతోటి దళితులందరూ కూడా ఇసిగి వేసారిపోయాడు ఆత్మగౌరవాన్ని పోగొట్టుకున్నటువంటి పరిస్థితి సేవాలను పోగొట్టుకున్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది మళ్ళా ఈరోజు ఎన్నికల సమీపిస్తున్నటువంటి వేళ ఏ దళితులైతే తనకి అండగా గతంలో నిలబడ్డారో ఆ దళితుల మీదే ప్రతాపం చూపించేటువంటి పరిస్థితి ఎందుకు చూపిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి చాలా మంచివాడు చాలా ప్రేమిస్తాడని చెప్పేసి వీళ్ళందరూ కళ్ళబల్లి మాటలు చెప్తూ ఉంటారు మీరు చెప్పేది నిజమైతే నిన్న పల్నాడులో మేరిబాబు నేతలని ఎక్కడ సత్యనపల్లిలో మేరు బాబు అనే అతన్ని ఎందుకు అత్యంత దారుణంగా నడి రోడ్డు మీద కొట్టారు సత్యనపల్లిలో ఎవరైతే కన్నా లక్ష్మీనారాయణ గారు ఉన్నారో ఆయనకి సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియలో వీళ్ళందరూ కూడా తిరుగుతూ ఉంటే అదే ఏరియాలో ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు ఎలా మీరు నామినేషన్కి వస్తారని చెప్పేసి వాళ్ళని చెత్త కొట్టి హాస్పిటల్ పాల్ చేసి మళ్ళా వాళ్ళ మీద కేసులు కట్టినటువంటి పరిస్థితి నిన్నగాక మొన్న కారంపూడిలో ఒక రెడ్డిపాలెం అనే ఊరిలో అక్కడ దళితుడికి సంబంధించినటువంటి వ్యక్తి ఆ ఊరిలో ఉన్నటువంటి మిగతా పేదవాళ్ళకి తన పొలంలో బోరు వేసుకొని ఆ బోరు నీళ్ళు ట్యాంకర్ ద్వారా ఊర్లో ఉన్నటువంటి వాళ్ళకి పల్లెల్లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి నీళ్ళు సహాయం చేస్తూ ఉంటే నువ్వు మాదిగోడు వైపు నువ్వు బోరు వేసి ఆ నీళ్ళని తీసుకెళ్ళి అందరికి దాహం తీరుస్తావా మేము ఏమన్నా చేతకానోళ్ళం అని చెప్పేసి అతన్ని చితక బాధి అతనికి ఉన్నటువంటి బోరును మొత్తాన్ని కూడా తగలబెట్టినటువంటి పరిస్థితి ఎంత దారుణం ఎంత దారుణం ఈరోజు దళితుల మీద ప్రతిరోజు దాడులు జరుగుతూ ఉన్నాయి దీని కారణాలు నేను చెబుతాను సుచరిత సుచరిత ఏదైతే ప్రాతినిధ్యం వహిస్తూ ఉందో అంతకుముందు ఆమె హోమ్ మినిస్టర్గా కూడా ఉందో ఆ నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే భారతి నగరు గుంటూరు రూరల్లో ఉంటుంది అక్కడికి సంబంధించినటువంటి శ్రీలక్ష్మి అనే ఆమె నిన్న ఢిల్లీ నడిబొడ్డులో ఈ ఐదు సంవత్సరాల అరాచకాలు తట్టుకోలేక తనకున్నటువంటి భూమిని మొత్తాన్ని కూడా లాక్కున్నటువంటి ప్రయత్నాలు అడ్డుకొని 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 విసిగి వేసారిపోయి చివరికి ఇక్కడ పోలీసులను ఆశ్రయించిన రెవెన్యూ వాళ్ళని ఆశ్రయించిన వాళ్ళు ఏమాత్రం సహాయం చేయకపోతే ఢిల్లీ నడిబొడ్డు మీదకి వెళ్ళి ఇదిగో ఆంధ్రప్రదేశ్లో దళితుల మీద నిరంతరం దాడులు జరుగుతూ ఉన్నాయి వాళ్ళకు సంబంధించినటువంటి భూములు మొత్తం కూడా లాక్కుంటూ ఉన్నారు మాకు న్యాయం చేయండి అని చెప్పేసి మరి ఆమె ఢిల్లీ దాకా ఏ జగన్మోహన్ రెడ్డి లాగా జనాల్ని ఫ్లైట్లోనో లేకపోతే విమా దీంట్లోనో ట్రైన్లోనో తీసుకెళ్ళలేదు ఆమె వెళ్ళింది నిరసన చేయటానికి జనం అవసరం లేదని ఆమె గళాన్ని విప్పింది ఆమె చేతి బొట్టున వేలుని నిర్దాక్షిణంగా నరుచి నరికి మరి నరుక్కొని ఆమె నిరసన వ్యక్తం చేసింది ఎంత దారుణం ఆంధ్రప్రదేశ్లో దాడులు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తూ ఉన్నాడు నేను ఒక ఎస్సీలకి సంబంధించినటువంటి దాడుల విషయమే చెప్తా ఉన్నా ఇక బీసీల మీద జరిగేటువంటి దాడులు ముస్లింస్ మీద దడగేటువంటి దాడులు ఈ దాడుల పరంపర ఆంధ్రప్రదేశ్లో కొనసాగుతూనే ఉన్నాయి కుటుంబాలని కుటుంబాల్ని హత్యలు చేసేటువంటి పరిస్థితులు కనపడతా ఉన్నాయి దాదాపు దళితులకు సంబంధించినటువంటి అసైన్ ల్యాండ్స్ పదహారు వేల ఎకరాలు అసైన్ ల్యాండ్స్ ఎప్పుడో ఇందిరాగాంధీ టైంలో ఎన్టీఆర్ గారి టైంలో చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇచ్చినటువంటి భూములు ఏమైతే ఉన్నాయో ఆ భూములు మొత్తం కూడా లాక్కున్నటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది నేను ఒకటి చెబుతూ ఉన్నా దళితుల మీద నరమేదాన్ని ఎందుకు సృష్టిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి దళితులనే ఎందుకు ఎంచుకున్నాడు అని అంటే అగ్రవర్ జోలికెటు ఎల్లడు తెలుగుదేశం పార్టీలో ఉన్న మిగతా వాళ్ళని మిగతా వాళ్ళ మీద కూడా దాడులు చేస్తూ ఉన్నాడు ఎందుకంటే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గెలిచేటువంటి పరిస్థితి కనపడతలేదు జగన్మోహన్ రెడ్డికి దళితులతో సహా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరు కూడా ఓట్లేసేటువంటి పరిస్థితి లేదు ఈ ఎన్నికల ప్రక్రియ మొత్తాన్ని కూడా ఒక గందరగోళం సృష్టించి ఆ గందరగోళంలో నుంచి ప్రజల్ని భయభ్రాంతులు చేసి ప్రజలెవరు కూడా ఓట్లు వేయకుండా ఉండేటట్టుగా చూసుకొని తన ఓటర్లు మాత్రమే బూత్ దాకా వెళ్ళి ఓట్లు వేసుకునేటువంటి వాతావరణాన్ని కనుక సృష్టించగలిగితే ఖచ్చితంగా నేను గెలుస్తానని చెప్పేసి అనుకుంటా ఉన్నాడు ఇది కేవలం జగన్మోహన్ రెడ్డి భ్రమ ఎందుకంటే ఆ రాష్ట్ర ప్రజలు ఏనాడో నిన్ను ఎదిరించేటువంటి ప్రక్రియ మొదలుపెట్టారు ఏనాడో ప్రశ్నించడం మొదలుపెట్టారు ప్రశ్నించడం మొదలుపెట్టారు కాబట్టే జగన్మోహన్ రెడ్డి రోడ్ల మీద తిరగలేదు ఐదేళ్ళు రెండు వేల పంతొమ్మిది మేలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే దాదాపు రెండు వేల ఇరవై నాలుగు మేలో మళ్ళా ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చాడు దాదాపు ఈ ఐదు సంవత్సరాల్లో నాలుగు సంవత్సరాల పది నెలల కాలంలో జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వచ్చిందే లేదు ప్రజల సమస్యల్ని అడ్రస్ చేసిందే లేదు ప్రజల మీద జరుగుతున్నటువంటి దాడుల విషయంలో మాట్లాడిందే లేదు వైసీపీ వాళ్ళు చేస్తున్న అరాచకాలని ఖండించేదే లేదు ఇవన్నీ చేయకపోగా చట్టాలను మొత్తాన్ని కూడా తన చుట్టాలుగా మార్చుకున్నటువంటి పరిస్థితి పోలీసులు మొత్తాన్ని కూడా వాళ్ళ శక్తి సామర్థ్యాన్ని నిర్వీర్యం చేసినటువంటి పరిస్థితి పోలీసుల్ని బానిసలుగా మార్చుకున్నటువంటి పరిస్థితి పోలీసు వ్యవస్థలో ఉన్నటువంటి మిగతా దర్యాప్తు సంస్థలు మొత్తాన్ని కూడా తన జేబులో పెట్టుకొని ఆడించినటువంటి పరిస్థితి ఈ నాలుగున్నర ఐదు సంవత్సరాల్లో కనపడ్డాయి మొత్తానికి ఐదు సంవత్సరాల్లో ఈ ఎన్నికల ప్రక్రియలో ఈ ఇరవై రోజుల్లో తప్ప జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చింది లేదు అంటే ఒక నెల ఐదు సంవత్సరాలకి ఒక్కసారి ఒక్క జిల్లాలో పర్యటించాడనమాట జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఎవడు కూడా రావట్లా ఉత్తరాంధ్రలో పర్యటన చేస్తూ ఉంటే నిన్న కనీసం వాళ్ళకు ఉన్నటువంటి సెక్యూరిటీ తప్ప ఇరవై మంది కూడా లేనటువంటి పరిస్థితి కానీ తప్పుడు పత్రికల్లో ఒక్కర భాష్యం చెబుతూ లక్షల మంది వస్తూ ఉన్నారు సునామి జన సముద్రం అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు అంటే బొత్స సత్యనారాయణ మాట్లాడతాడు నాకు ఇక్కడ రెండు సముద్రాలు కనపడతా ఉన్నాయి ఒకటి బంగాళాఖాతం అయితే రెండోది జన సముద్రం అని వాస్తవానికి జన సముద్రం లేదు వాళ్ళ నేత్రంలో మాత్రమే సముద్రం కన్నీళ్ల రూపంలో కారుతా ఉన్నటువంటి పరిస్థితి కనపడతా ఉంది జనం రాక వాయిదాలు వేసుకుంటున్నటువంటి పరిస్థితి జనం రాక శ్రేయ చేయించుకుంటున్నటువంటి పరిస్థితి జనం రాక సానుభూతితోటి ఎన్నికల్లో గెలవాలని చూసేటువంటి పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి అరాచకాల్లో ముఖ్యంగా తోట త్రిమూర్తులు దాదాపు ఇరవై ఏడు సంవత్సరాల క్రితం దళితుల్ని శిరోమండలం చేసి వాళ్ళని చిత్రహింసలు చేసి వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టి వాళ్ళ కుల ధృవ కర్ర కూడా మార్చేయాలనేటువంటి ప్రయత్నాలు చేసినటువంటి వైసీపీ ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఇతనికి శిక్ష పడితే సిగ్గుపడాలా ఇతనికి శిక్ష పెడితే జగన్మోహన్ రెడ్డి లజ్జ పడాలా శిక్షపడితే శిక్ష పెడితే తోటా త్రిమూర్తుల్ని అభ్యర్థత్వం నుంచి మండపేట మండపేట శాసనసభ పోటీ పోటీ చేస్తూ ఉన్నాడు కాబట్టి దాని నుంచి అతన్ని తప్పించాల కాకపోగా అతనికి సపోర్ట్ ఇస్తూ అతనికి వెళ్ళమని చెప్పేసి డైరెక్షన్ ఇస్తూ మొత్తం దళిత జాతిని అవమానించే విధంగా దళితుల్లో వచ్చిన చైతన్యానికి ఎదుర్కోవడానికి ఛాలెంజ్ చేస్తున్నట్టుగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు ఇదే ఇంకొక ఎమ్మెల్సీ అనంతబాబు మా దళితులైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని అత్యంత దారుణంగా మర్మాంగాలన్నీ కూడా కూలబడిచి ఒళ్ళంతా హోరం చేసి అత్యంత పాచమికంగా చంపేసి డోర్ డెలివరీ చేసి అలాంటి డోర్ డెలివరీ చేసినటువంటి అనంతబాబుని నేనున్నా మీకు అని చెప్పేసి కాపాడుతూ ఉంటే ఈరోజు తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాలో ఎక్కడికైనా అనంతబాబు వెళ్తే దళితుల్లో వచ్చినటువంటి చైతన్యం దళితుల్లో వచ్చినటువంటి ఎదుర్కొనే తత్వం దళితులు ఎదురు తిరిగే తత్వం చూపిస్తూ తరువు కొట్ట ఉంటే జగన్మోహన్ రెడ్డి కాపాడుతూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి కనీసం అతని పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు ఎమ్మెల్సీ పదవి నుండి తీసివేయలేదంటే ఎంత ధైర్యం కో కోనసీమ జిల్లాలో అంబేద్కర్ గారి పేరు పెట్టి అలజలు సృష్టించేటటువంటి జగన్మోహన్ రెడ్డి ఎంత కుయుక్తి ఎంత కుట్రలు దళితుల మీద చేస్తూ ఉన్నాడో అర్థమవుతూ ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి కేవలం ఓడిపోతాడనే ఒకే ఒక కారణంతో మళ్ళా గత స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏదైతే అభ్యర్థుల్ని భయభ్రాంతులు చేసి అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ప్రతిపక్ష నాయకుల్ని భయభ్రాంతులకు గురి చేసి ఓట్ల దాకా రానియకుండా బూత్ల దాకా రానీయకుండా ఏ విధంగా అయితే సొంత వాళ్ళతోటి ఓట్లు ఎంచుకునేటువంటి ప్రయత్నం చేయాలని చూస్తూ ఉన్నాడో ఆ పద్ధతినే ఇప్పుడు అవలంబించాలని జగన్మోహన్ రెడ్డి మరీ ముఖ్యంగా ఈ పది రోజుల్లో దాడులకి దాడుల పరంపర తెలుగుదేశం పార్టీ ఆఫీసుల్ని తగలబెట్టడం నిన్న పెద్దకో రూపాయలలో తగలబెట్టారు తెలుగుదేశం పార్టీ ఎవరైతే ప్రచార రథాలు ఉన్నాయో ప్రచార రథం మీద ఉన్నటువంటి వాళ్ళను కూడా తీసుకొచ్చి కొట్టడం లేకపోతే వాళ్ళకు సంబంధించినటువంటి ఆస్తుల్ని ధ్వంసం చేయటం ఈ విధంగా చేస్తూ ఉన్నాడు ఒక పక్క దాడులు ఒక పక్క తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని భయభ్రాంతుల గురి చేయటం ఇవన్నీ కూడా చేస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మేము ఈసీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం మీ మీ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాలన జరుగుతూ ఉంది మీ పాలన జరిగేటప్పుడు చట్టాన్ని కనీసం మీరైనా గౌరవించండి చట్టాన్ని మీరైనా సక్రంగా అమలు చేయండి లేకపోతే రాజ్యాంగం మీద ప్రజాస్వామ్యం మీద ప్రజలకి గౌరవం పోయేటువంటి పరిస్థితి ఒకసారి గౌరవం పోయిందంటే ఈ రాష్ట్రాన్ని ఎవడు కాపాడలేడు దీన్ని ఆదర్శంగా తీసుకుంటే ఈ దేశాన్ని ఎవడు కాపాడలేడు అధికారులుగా మీరు ప్రజాస్వామ్యాన్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది చట్టాల్ని కాపాడాల్సినటువంటి బాధ్యత ఉంది జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ రాష్ట్రంలో సృష్టించినటువంటి అరాచకం ఉందో దానికి శిక్ష పడే విధంగా అది పరిపాలన కాదు ఇదిగో పరిపాలన అంటే ఇట్లా ఉంటుందని చూపించాల్సినటువంటి బాధ్యత ఇప్పుడు ఈసీ మీద ఉంది ఈసీ చర్యలు తీసుకోవటంలో అలసత్వం వహిస్తుందని అనేకమైనటువంటి ఆరోపణలు వస్తూ ఉన్నాయి ఇప్పుడు మీరు చాలా చోట్ల చర్యలు తీసుకోకుండా అట్లాగే ఉన్నారు ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి అరాచకాలకి కాపలాగాసి జగన్మోహన్ రెడ్డి అరాచకాల్ని అమలు చేసినటువంటి డీజీపీ కానీ సిఎస్ మీద చర్యలు తీసుకోపోవటం అనేది చాలా దారుణం కాబట్టి మేము చాలా క్లియర్గా చెబుతా ఉన్నాం ఈ ఎన్నికల సమయంలో డీజీపీని సస్పెండ్ చేయాలి నూట ఎనభై తొమ్మిది మంది దళితుల్ని చంపినా డీజీపీ మీద ఇంతవరకు ఒక్క చర్య తీసుకోలేదు బాధ్యుడు చేయలేదు దాదాపు వేల మంది దళితుల మీద తప్పుడు కేసులు పెట్టా డీజీపీ బాధ్యుడు అయినప్పటికీ అతని మీద ఇంతవరకు చర్యలు తీసుకోలేదు ఒక్కసారి కూడా నిలదీలేనటువంటి పరిస్థితి ఇన్ని రకాల అకృత్యాలు జరుగుతూ ఉంటే కనీసం ఈసీ పరిపాలనలో రాష్ట్రం ఉన్నప్పుడైనా ఇంత దారుణాలు జరుగుతున్నా ఇప్పుడు ఇన్ని దారుణాలు జరుగుతున్నా కూడా డీజీపీ మీద చర్యలు తీసుకోపోవడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం కాబట్టి జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి కుయుక్తులు ఏమైతే ఉన్నాయో ప్రజల్ని భయభ్రాంతులు గురి చేస్తే ఓటర్లు బూతుల దాకా రారు అనే కుయుక్తులు ఏదైతే ఉన్నాయో అవి నువ్వు మర్చిపోవు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ప్రజలు చైతన్యవంతులయ్యారు ప్రజలు తిరగబడతా ఉన్నారు మిమ్మల్ని తరివి తరిపి కొట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి మీరు ఎన్ని అవరోధాలు సృష్టించినా ఎంత భయభ్రాంతులు గురి చేయాలని చెప్పేసి మీరు ప్రయత్నించినా మీరు మీరు ఆపగలిగారా అమ్మాయిని లక్ష్మిని శ్రీ లక్ష్మిని ఢిల్లీ వెళ్తూ ఉంటే ఆపగలిగారా లేకపోతే కోర్టుల దాకా త్రిమూర్తుల కేసులు తీసుకెళ్లగలిగితే మీరు ఆపగలిగారా ఇంకో మండలం వరప్రసాద్ని మీరేమన్నా రాష్ట్రపతి దగ్గరికి వెళ్తే ఆపగలిగారా రేపరు కూడా నీకు నీ అరాచకాలకి వ్యతిరేకంగా దళితులు ఓట్లేసి తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవడానికి సిద్ధంగా ఉన్నారు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే దళితులకి రక్షణని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే అభివృద్ధి అని తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తేనే సరైనటువంటి నిజమైనటువంటి సంక్షేమం జరిగిందని భావిస్తున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని తరువుకోవటం ఖాయం జగన్మోహన్ రెడ్డి అధికారం నుంచి దిగిపోయిన వెంటనే జైలుకి వెళ్తాం ఖాయం అని చెప్పేసి దళితుల మీద దాడి చేసిన ప్రతి ఒక్కరు దళితుల భూములు లాక్కున్న ప్రతి ఒక్కరికి దళితుల మీద హత్యలు అత్యాచారాలు చేసిన ప్రతి ఒక్కరికి ప్రభుత్వం మారిన వెంటనే చట్ట ప్రకారం సరైనటువంటి శిక్షలు వేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం